సభకు నమస్కారం. నా పేరు గంగిరెడ్డి, నేను అనంతపూర్ వాసిని. అయితే నేను ఎక్కడో పనిచేశాను, ఏదో అనుభవం ఉండిండొచ్చు, కానీ మనము మనం తింటున్న ఆహారము, మనకున్నటువంటి ఆరోగ్యము, మన పరిసర ప్రాంతాలు, మనం అనారోగ్యాన్ని ఎక్కడి నుంచి తెచ్చాము, ఎందు మూలంగా తెచ్చాము, ఇవన్నీ విషయాల గురించి సరి అయిన అవగాహన నాకు ముప్పై ఏడేళ్ళు సర్వీస్ ఉన్నా కూడా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచే సరి సరి అయిన అవగాహన తెచ్చుకున్న వ్యక్తిని. అయితే జనవరి పన్నెండో తారీఖు అనంతపురం జిల్లాలో ఒక మీటింగ్ జరిగింది, సంఘమిత్ర అని. అంటే సంఘం మీద, ప్రకృతి మీద ఉన్నటువంటి ప్రేమికులు వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి విషయాలను తెలియజేస్తూ అందరము కలిసికట్టుగా ముందుకెళ్లడం ద్వారా మనము చేయాలనుకుంటున్న దాన్ని తొందరగా నెరవేర్చే అవకాశం ఉంటుంది అన్న ఉద్దేశంతో ఆ మీటింగ్ ఏర్పరిచారు. ఆ మీటింగ్కు చాలామంది వచ్చారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మాట్లాడిస్తూ పోతుంది. ఆ క్రమంలో నన్ను మాట్లాడమని అడిగినప్పుడు నేను ఏదో ఇంత వయసు ఉందనో లేకుంటే చూడ్డానికి ఇలా కనిపిస్తానన్న ఉద్దేశం తప్ప నాలో అక్కడ మాట్లాడినటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి పని, వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలను చూస్తే నాకే నామోషి అనిపించి నేను అక్కడి నుంచి మాట్లాడకుండా వచ్చేసాను. అదే రకంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత మన నాగరాజు గారన్నా మీరు రావాలన్నాడు, వచ్చాము. వచ్చిన తర్వాత మీరు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు కానీ ఇక్కడ ఉండేటోళ్ళు చాలామంది కూడా వాళ్ళ వాళ్లకు సంఘం మీద, ప్రకృతి మీద, సొసైటీ మీద ఉన్నటువంటి అవగాహన కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ప్రేమ కానీ, దాన్ని ఆలోచనే కాకుండా ఆచరణలో పెట్టి చేస్తున్నవి విన్న తర్వాత నాకు అదే రకమైనటువంటి ఒక నామోషి అనేది నాలో మెదులుతుంది. అయినా మాట్లాడవలసిందే అని నాగరాజు అన్న అన్నందుకు నేను మీ ముందుకు వచ్చాను. మీ అందరితోటి కంపేర్ చేస్తే బహుశా నేను ఇప్పుడు మనం ఇక్కడ చేస్తున్న ఈ ఈ విద్రోహాలను అరికట్టడంలో కానీ, లేకుంటే మనము చేస్తున్నటువంటి కృషిలో ప్రేమికున్నే భాగస్థుణ్ణి కావాలనే తపనే ఎక్కువ ఉంది, కానీ చేస్తున్న కృషి అనుకున్నంతగా లేదు అన్న నిరుత్సాహం నాలో ఉంది. అయితే ఇందాక కదిరి గురించి ఒక రెఫరెన్స్ వస్తే నాకు దినేష్ గారు రెండు వేల కాదు ఇంకా ముందు నుంచే పరిచయము, తను టింబక్టూలో పనిచేస్తున్నప్పుడు. అయితే కదిరి గురించి ఎందుకు అంటున్నానంటే ఈరోజు మన మన కిషోర్ కుమార్ గారు ఈ ఆయిల్కి సంబంధించింది చెప్పడం కానీ అతని యొక్క ఆలోచన విధానాన్ని చూసినప్పుడు అప్పుడెప్పుడో దినేష్ ఎక్కడో పనిచేస్తున్న వ్యక్తి ఫస్ట్ కదిరికి, ఆయన కదిరోడు కాదు, ఏ ప్రాంతమోడో, ఇక్కడ కదిరికే వచ్చి కదిరిలోనే మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్ను సోషల్ ఎంటర్ప్రైజ్ లాగా పెట్టడంలో ఉద్దేశం ఏంటన్నా తర్వాత నాకు తెలిసి వచ్చింది. ఏంటి అంటే యాక్చువల్గా ఈ ఏవైతే సిరిధాన్యాలు ఉన్నాయో నవధాన్యాలు తొమ్మిది రకాలైనటువంటి మిల్లెట్స్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధి చెందుతున్నాయి. అయితే మన ప్రైమ్ మినిస్టరు ఏమంటాడు? India the hub of millet, hub of global millet, hub of the globe అంటాడు. అంటే ఏమని అర్థము? ఏ దేశంతో కంపేర్ చేసినా కూడా మిల్లెట్, అన్ని రకాల మిల్లెట్ దొరుకుతుంది ఇండియాలోనే అని. అలాగే మనము అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, అది కడప కావచ్చు, తుమ్కూరు కావచ్చు, కోలారు కావచ్చు, అనంతపూర్ కావచ్చు, కర్నూలు కావచ్చు, సో ఈ పరిసర ప్రాంతమే is hub of the millets of the country అని నా అనుభవము, నాకున్నటువంటి అవగాహన. తొమ్మిది రకాల మిల్లెట్స్ పండిస్తున్నటువంటి ప్రాంతము ఏదైనా ఒక ప్రాంతము, ఒక జిల్లా కానీ ఒక అనుగుణంగా ఉన్న ప్రాంతం ఏదీ లేదు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇన్ని రకాల సిరిధాన్యాలు పండించే దేశము లేదు. మన దేశంలోకి వస్తే కూడా ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇన్ని రకాలైనటువంటి ధాన్యాలు పండిస్తున్న రాష్ట్రము లేదు. ఇప్పుడు నువ్వు ఉత్తర నార్త్ ఇండియాకి పోతే ఓన్లీ కోడో మిల్లెట్స్ అని ఓన్లీ అరకులే పండిస్తారు. ఇంకొక ప్రాంతానికి పోతే, ఇప్పుడు మహారాష్ట్ర ప్రాంతానికి పోతే ఓన్లీ ఊదర్లే పండిస్తారు. అట్లా ఏ ఏ ప్రాంతాల్లో అది అదే రకంగా వేరే దేశంలో కూడా జరుగుతుంది. కాబట్టి కదిరి అన్నదానికి మనం ఏమనుకుంటున్నాం, కదిరి చాలా backward, dry land, drought prone area కింద ఉంది కాబట్టి దానికి ఆ ఆ పరిస్థితి దక్కిందని నేను అనుకుంటున్నా. ఇప్పుడు పంజాబ్ గురించి ఒకప్పుడు హరిత విప్లవం వచ్చినప్పుడు పంజాబ్ పంజాబ్ అనేటోళ్ళు, ఈ రోజు ఆ పంజాబ్లో ఉన్న పరిస్థితి ఏంటి అంటే, మన దగ్గర ఒకవేళ నూటికి ఇరవై మందో పది మందో క్యాన్సర్ సోకే అవకాశం ఉండేటోళ్ళు ఇక్కడుంటే, అక్కడ నూటికి యాభై మంది క్యాన్సర్ సోకే అవకాశాలు ఉండేటోళ్ళే ఉన్నారు. మీరు ఇంకా కొన్ని విషయాలు మన దగ్గర ఇక్కడ రైతులు ఆత్మహత్య చేసుకుంటారు, కొంత కొంతమంది రైతులు భూములను అమ్ముకొని పోతారు. పంజాబ్లో చాలా చాలా గ్రామాలను విలేజెస్నే ఆన్ సేల్ అని బోర్డు పెట్టడం నేను పదిహేను సంవత్సరాల కిందటే విన్నాను. ఎందుకంటే ఎక్కడైతే హరిత విప్లవం ముందొచ్చి మన ప్రగతిని ముందుకు తీసుకెళ్తుందని అనుకున్నారో అదే ప్రాంతాలు ఇప్పుడు అధోగతికి పాలైనాయి అన్న విషయము మీరు అందరూ గమనించండి. తెలిసిన వాళ్ళే ఉన్నారు కాబట్టి మీకు కూడా ఆ విషయం తెలుసు. అయితే మనకు ఇంకా ఆ అధోగతి పాలు కాకోకుండా మనం కాపాడుకోవాలా అంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, ప్రకృతి వ్యవసాయం వైపు మనందరము చూడడము. రెండోది, ప్రకృతి వ్యవసాయంలో ఏ ఏ పంటలు పండిస్తే మనకు ప్రకృతి నిజంగా కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు అవుతాము అన్నది మనం ఆలోచన చేస్తే, ప్రకృతి వ్యవసాయం చేయాలా, కలుషితాన్ని నిర్మూలించాలా, ఆరోగ్యమైన తిండి తినాలా, ఇప్పుడు తిన్నట్లు అన్నదే కాకోకుండా, ఇందాక నాగరాజు చెప్తున్నాడు, భూమి తల్లికి కూడా మనము కాంట్రిబ్యూట్ చేయగలిగితే, హెల్ప్ చేయగలిగితేనే అప్పుడు మనం ప్రకృతిని కాపాడిన వాళ్ళు అవుతాము. అప్పుడే ప్రకృతి వ్యవసాయానికి ఒక సార్థకత. సో ఆ ప్రకృతి వ్యవసాయాన్ని సార్థకత ఏర్పడాలన్నా, ప్రకృతిని మనం పరిరక్షించాలన్నా, రాబోయే రోజుల్లో ఏమేమో చెప్తున్నారు, క్లైమేట్ చేంజ్ అంటున్నారు, గ్లోబల్ వార్మింగ్, వీటన్నిటి నుంచి మనం అరికట్టి మనం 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 ఇలాగే ఉండాలా, పది కాలాల పాటు మనం సుస్థిరంగా ఉండాలా అంటే మాత్రము తప్పకుండా సిరిధాన్యాలను పండించాలా. సిరిధాన్యాలను పండించడం ద్వారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయన్నది చాలా మంది చెప్పారు, ముఖ్యంగా భానుజా గారు చెప్పారు. అయితే దాంట్లో ప్రతి ఒక్క జీవి, అది పక్షి కావచ్చు, మనిషి కావచ్చు, భూమి తల్లి కావచ్చు, మనం మనం కొర్రగడ్డి కొర్రగడ్డి పశువులకేస్తే కొర్ర పశువులకి ఏమి రోగాలు రావు.
అది నేను ఒక ఐదు సంవత్సరాల నుంచి అనంతపూర్ దగ్గరలో ఒకటి ఆదరణ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం అని ఉన్నది, అక్కడ కల్లారా చూడడం జరిగింది. పశువులకు రోగాలు రావు అన్నదానికంటే పశువులలో వాళ్ళ యొక్క పునరుత్పాదక శక్తి ఈజీగా ఆసానుగా మన కళ్ళెదురుకునే పాత రోజుల్లో నేను పుట్టాను, నేను గాడిపాట పుట్టానంట. అంటే ఏంటి, ఇల్లు సగం ఇల్లు పశువులు ఉంటాయి, సగం ఇల్లు మనుషులు ఉంటారు. ఆ పశువుల దగ్గరికి మా అమ్మ వెళితే అక్కడే నొప్పులు రావడం, అక్కడే పుట్టడం జరిగింది. అంటే అంత సర్వసాధారణంగా జరిగిపోయేటటువంటి గర్భాలో గర్భ ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి ఒడిదుడుకుల్లో ఉంటున్నాయి. అలాగే పశువులకు కూడా అదే ఆదరణ ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఆరేడు సంవత్సరాల కిందట ఒక ఆవు ఈంతుంది అంటే అప్పటికప్పుడు ఎమర్జెన్సీ కింద ఫోన్లు చేసి డాక్టర్లను తీసుకొచ్చి ఆ డాక్టర్ పర్యవేక్షణలో ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు వెయిట్ చేసి ఏవో ఇంజెక్షన్స్ ఇస్తే కానీ అయ్యేది కాదు. అట్లాంటిది ఎప్పుడైతే ఈ మిల్లెట్స్కి సంబంధించినటువంటి గడ్డి, మిల్లెట్స్కి సంబంధించినటువంటి దానా, మిగిలిన విషయాలను తినడం ద్వారా ఆ గోవులు ఆరోగ్యంగా ఉండడమే కాకోకుండా సులభంగా గర్భం ఇస్తూ మంచి ఆరోగ్యకరమైనటువంటి దూడలను ఇవ్వగలిగేటటువంటి శక్తి ఉంది. అంటే ఒకే ఒక విషయం నేను తెలియజేసి ముగిస్తున్నాను. మనము గనక సిరిధాన్యాలను తినడం అలవాటు చేసుకొని సిరిజీవనాన్ని పాటించే వైపు గనక ఆలోచన చేస్తే సిరిజీవనంలో ప్రతి ఒక్కటి భాగమే. అంటే మనము ఫిజికల్గా ఎక్సర్సైజ్ దగ్గర నుంచి, అది పొద్దున లేస్తేనే మనం దేంతో బ్రష్ చేసుకుంటున్నాం అన్న విషయం దగ్గర నుంచి, పడుకునేటప్పుడు మన ఆయన చెప్పినటువంటి మన ఆలోచన విధానము, అంటే యోగా చేయడం అంటే ఏదో రకంగా చేస్తే కాదు, ప్రతి పనిలోనూ నువ్వు యోగాసన చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ వైపు మనం అడుగులు వేస్తేనే మనం సుస్థిరంగా పది కాలాల పాటు ఉండగలుగుతాము. లేకపోతే మన గతి అధోగతే అన్నది ఒక వార్నింగ్తో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా నాగరాజు అన్నకు, ఇక్కడ ఇట్లాంటి ఎన్నో నలుగురు చూసి ఇన్స్పైర్ అవ్వగలిగేటటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున నా పాదాభివందనములు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.